బాస్ లాగా నేను పనిచేయలేను. పదవి కావాలి, పవరు కావాలి అంటే
మీడియా సర్కిల్లో మీ గురించి ఎప్పుడన్నా చర్చకు వస్తే పాజిటివ్ కోణం అనేటటువంటిది
రాజకీయాలు చేస్తున్న వాళ్ళు మంచిగా రాజకీయం చేయట్లేదు.
ఈ ఐడియాలజీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ఇంప్లిమెంట్ చేయాలి అంటనంటే
బిగినింగ్ చాలా చిన్నగానే ఉంటుంది.
అన్నపూర్ణగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు అలో లక్ష్మణ అని అర్థనాదాలు.
వాళ్ళకి లోబడి బ్యూరోక్రసీ పనిచేయాలి.
మంచి చీఫ్ మినిస్టర్ అంటని చెప్పి మీరే ఒకటి,
భయంకరమైన పరిస్థితి కన్నా
బహుజనులు ఎలాంటి రాజకీయాలు చేయాలి?
80% సీట్స్ మా బహుజనులకు ఇవ్వాలి ఈ పార్టీలు. కులపరంగా 4% 6% ఉన్న
జనసేన లాంటి పార్టీతో కలిసి మీరు పనిచేసే స్కోప్స్ ఎంతవరకు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన
బహుజనులకు అన్యాయం జరుగుతుంది.
RS Praveen Kumar is a good politician, officer, I do people reject.
అది it's only time being.
Constituency నుండి ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేస్తారు.
ఏపీ ప్రజలకు అన్యాయాన్ని వాళ్ళు గుర్తించాలి.
ఎలక్ట్రల్ ప్రాసెస్ గురించి ఎలాంటి మాడిఫికేషన్స్ సజెస్ట్?
సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని వీళ్ళు పంచే వాటిల్లో 300 కోట్ల రూపాయలు.